ఎప్పుడు ఒకేలాంటి కర్రీస్ తింటూ ఉంటే బోరింగ్ ఉంటుంది కదా. అది హోటల్ స్టైలు, డాబా స్టైల్లో చేస్తే అదిరిపోతుంది. ఈరోజైతే మన హోమ్ స్టైల్లో చపాతి, దాని కాంబినేషన్ ఎర్రగడ్డ కారంతో గోంగూర చనా మసాలా కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడైతే ఒక 3-4 అవర్స్ అయితే మనం శనగగుగ్గుల్ని నానబెట్టేసుకుందాం. చూడండి, మన శనగగుగ్గులు ఎలాగ నాన్నాయో. గోంగూర అయితే మనము ఒక కట్ట కానీ, ఒక కట్ట చాలు. ఒక నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళకైతే ఒక కట్ట సరిపోతుంది. గోంగూరను కూడా మనం మంచిగా కడిగి పురుగు గట్రా లేకుండా అన్నిటిని చూసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకుందాము గోంగూర. ఇప్పుడు ఒక పెనం తీసుకొని దాంట్లో వాటర్లోనే మనం గోంగూరని కుక్ చేసుకుందాము. దానికి మూత పెట్టేసేసామంటే ఇప్పుడు మన శనగ గుగ్గులు పొయ్యి మీదకి ఎక్కిచ్చేసేసి దాంట్లో కొంచెం కల్లు ఉప్పు వేసామంటే లోపలికి కూడా ఉప్పు పోతుంది కాబట్టి ఇప్పుడు మన ఎర్రగడ్డ కారానికి, ఇప్పుడైతే మన ఎర్రగడ్డ కారానికి ఎండుమిరపకాయలు, స్పైసీగా ఉండే ఎండుమిరపకాయలు తీసుకుందాం. తర్వాత కొత్తిమీర తీసుకుందాము. కొత్తిమీర బాగా క్లీన్ చేసుకొని కరివేపాకు అయితే తీసుకుందాం. కరివేపాకులో ఆనియన్స్ అయితే మనము బాగా మరి సన్నగా కాకుండా ఒక మోస్తారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే తీసుకుందాము. ఇదేనండి మన కర్రీలోకి మసాలాను వీలైనంత మెత్తగా చేసుకోండి. ఏంటంటే చపాతీకి కాబట్టి ఎత్తుకొని తింటాం కాబట్టి రైస్లో అయితే కలుపుకొని తింటాం కదా, దానికోసం ఇప్పుడైతే జీలకర్ర యాడ్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక దలసరిగా ఉండే కడాయి తీసుకుందాము మనము. ఆయిల్ హీట్ అయిన తర్వాతే పోపు వేసుకోండి. ఇప్పుడు పోపు అయితే మంచిగా ఏగుతుంది కదా, శనగపప్పు వేస్తేనే పోపులోకి ఆ స్మెల్ అనేది జీలకర్ర శనగపప్పుల వల్ల దాంట్లో ఉండే ఫ్లేవర్స్ బయటికి రావటానికి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వీలైనంత సన్నంగా కట్ చేసుకోండి. ఎందుకంటే మన కర్రీలోకి చపాతీ ఎత్తుకొని తినేది కాబట్టి. ఆల్రెడీ మనము ఎర్రగడ్డ కారంలో ఆల్రెడీ వాడాం కాబట్టి ఒక్క ఎర్రగడ్డ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఎర్రగడ్డలోకి చీలికలుగా తీసిన పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకొని ఒక మోస్తారు 50% వేగిన తర్వాత టమోటాలను అయితే మనము ఇవి చిన్నవిగా తీసుకున్నా పెద్దవిగా తీసుకున్నా మనము స్టీమ్లో కుక్ చేస్తాం కాబట్టి దీన్ని ఆవిరి మీద మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడైతే మనము ఇందాక తీసుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని కొంచెము అటు ఇటు అన్నామంటే మ్యాష్ అయిపోతుంది. 50% ఉడికిన మన శనగగుగ్గులు అయితే పక్కన పెట్టుకుందాం. ఇందాకటిది మన మసాలా ఉంది కదా, దాన్ని కూడా అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇప్పుడైతే మన టమోటా ఎర్రగడ్డ బాగా ఒక మోస్తారుగా కుక్ అయింది కాబట్టి చూడండి ఆయిల్ పైకి వచ్చింది కదా, దాంట్లోకే మనం ఇప్పుడు గోంగూర వేసేసేద్దామా.
గోంగూర వేసేసిన తర్వాత నెక్స్ట్ మన మసాలా ఉంది కదా, ఎర్రగడ్డ మసాలా, ఆ మసాలాను కూడా దాంట్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందాక మన శనగలు ఉన్నాయి కదా, వాటిల్ని మనకి ఎన్ని కావాలి, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. దీంట్లో మనం ఇంతే వెయ్యాలి అనేది ఏమీ లేదు. మన శనగలు కూడా తీసుకునేసి ఒక 50% కుక్ అయితేనే బాగుంటాయండి. ఎందుకంటే కర్రీలో 50% కుక్ అవుతాయి కాబట్టి మరీ మెత్తగా అయిపోతాయి కుక్ అయిన తర్వాత కర్రీకి పడితే. అందుకోసం ఇప్పుడైతే వీటిలన్నిటిని ఈక్వల్గా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వీటిలన్నిటిని వన్ బై వన్ యాడ్ చేసుకుందాము. ఏంటంటే ఆల్రెడీ మనం కారము, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ కారము వీటిలన్నిటిలో కారం ఉంది కాబట్టి చూసుకుంటా వేసుకుందాము. ఒకేసారి వేసుకున్నారనుకోండి కారం ఎక్కువైపోతుంది కదా. ఉప్పు కూడా ఆల్రెడీ వేసున్నాం, టమోటాలో వేసున్నాం కాబట్టి చూసుకొని వేసుకుందామా. ఇప్పుడైతే మనము కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. వీటిలన్నిటికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలాగే అయినా ఫ్రై చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకొని మనం సిమ్లో కుక్ చేసుకున్నామంటే ఆ మసాలా గుత్తంగా అయిన తర్వాత టేస్ట్ అదిరిపోతుంది. నిజంగా చెప్పాలంటే ఈ కర్రీ చేసిన రోజే నేను గీ మసాలా రైస్ చేశాను, అదిరిపోయింది ఈ కాంబినేషన్కి. నెక్స్ట్ టైం ఆ కర్రీ పెడతాను. ఇప్పుడైతే మన కర్రీ అయితే దగ్గరికి వచ్చేసిందండి. దానికి కొత్తిమీర వేసామనుకోండి కూసంత అందంగా ఉంటుంది కదా తినేదానికి కూడా. కొత్తిమీర పెద్ద రేట్ ఏం లేదులే, 10 రూపాయలకు కూడా దండిగా ఇస్తారు మార్కెట్లో, ఏమంటారు. ఇప్పుడైతే మనం చనా మసాలా రెడీ అయిపోయిందండి. తింటూ ఉంటే లొట్టలు వేసుకుంటూ తిను. ఎప్పుడు ఒకటేలాగా ట్రై చేస్తే ఏముంటుంది, అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉన్నామంటే మన నాలుకకి కూడా రుచి అనేది ఒకటి తెలుసు. ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు కదా మనం డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తూ. మరీ డిఫరెంట్గా తయారు చేయబాకండి, మనల్ని మనం చేసే కర్రీస్కి పేర్లు పెడతారు, ఏమంటారు. ఇప్పుడు మసాలా అయితే అంతా బాగా దగ్గరకు వచ్చేసింది. స్టవ్ అయితే కట్టేసేద్దామా. ఇప్పుడైతే చపాతీ కోసం దలసరిగా ఉండే ఒక స్టీల్ బౌల్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయినది తీసుకున్నాను. దాంట్లో చక్కెర అయితే యాడ్ చేసుకున్నాను. చక్కెర తర్వాత సాల్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే మనం పెరుగు తీసుకుందాము. పెరుగు అయితే మనం ఫ్రెష్దే వేయాల్సిన అవసరం లేదు, కొంచెం పులిసినా పర్వాలేదు. పెరుగు యాడ్ చేసిన తర్వాత కూసంత ఆయిల్ కూడా చేతికి అంటుకోకుండా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మనం దానికి సరిపడా వాటర్ ఒకేసారి అన్నీ యాడ్ చేసుకోకుండా వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఉన్నామంటే కిందకి పైకి పైకి కిందకి దంచి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టినామంటే చూడండి చూసేదానికి ఎంత స్మూత్గా ఉన్నాయో మన చపాతీ ఉండలు, ఉండ్రాలు ఉండ్రాలు ఉన్నట్టున్నాయి కదా. ఇప్పుడైతే చపాతీలు నీట్గా తిక్కునేసామనుకోండి ఇలాగే చపాతీలు చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కలిపే విధానంలో ఉంటుందండి చపాతీ పిండి. చపాతీలు చూడండి ఎలాగా బూరెలు పుండినట్టు పొంగుతూ ఉన్నాయి కదా. ఆయిల్ అయితే మనకి పెద్దగా అవసరం లేదు ఈ చపాతీకి. నీట్గా కలిపే విధానంలో ఉంటుంది పిండి. మనకి ఎలాగ పొంగుతూ ఉన్నాయి చూడండి, పులకాలు పొంగినట్టు పొంగుతూ ఉన్నాయి మన చపాతీలు అయితే. లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుంటూ మనము రెండు వైపులా అటు ఇటు అటు ఇటు కొంచెం ఓపిక చేసుకున్నామంటే మనకి మంచిగా ఫుడ్ రెడీ అయిపోతుంది కదా. చపాతీలు అయితే నాకు పూరిలా పొంగినాయండి. ఇలా అయిన వాటిని వన్ బై వన్ వేసుకుంటూ చూడండి చపాతీలు ఎంత స్మూతీగా ఉన్నాయో. ఈ స్మూతీ అయిన చపాతీలు మనం అమ్మని తినేసేద్దాం, ఏమంటారు? చూడండి, శారీ లాగా మడత పెట్టినామంటే ఎలాగ ఎంత స్మూత్గా ఉన్నదో చపాతీ. ఇలాంటి చపాతీలు ఇలాగే మోతాదులో చేసుకోండి. ఇప్పుడైతే మన చపాతీలు సర్వ్ చేసే టైం వచ్చేసిందండి. చపాతీకి కర్రీకి ఎలా ఉంటుందంటే కాంబినేషను తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేటట్టు ఉంటుంది. ఎర్రగడ్డ కారము స్పైసీగా ఉండే గోంగూర చనా మసాలా తింటూ ఉంటే ఇంకొక ముక్క తినురా అన్నట్టుగా ఉంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది, పులుపు అయితే వేరే లెవెల్లో ఉంది. శనగల్లో కూడా మసాలా పోయి తింటూ ఉంటే ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంది. ఇలాగే చూస్తూ ఉండండి. మళ్ళీ మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందర ఎప్పుడు ఉంటుందని మధు. బాయ్.